Ramagundam ఎరువుల కర్మాగారం ఆర్ఎఫ్సిఎల్ మరోసారి షట్ డౌన్ అయింది. రైతులకు సరిపడా యూరియా అందించాల్సిన సమయంలో షట్ డౌన్ కావడంతో యూరియా మరింత కొరత వెంటాడుతోంది. యాన్యువల్ మెయింటెనెన్స్ పూర్తి చేసుకున్న వారానికే షట్ డౌన్ కావడం పట్ల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఏడాది రెండుసార్లు షట్ డౌన్ అయిన ఆర్ఎఫ్సిఎల్ తాజాగా మరోమారు షట్ డౌన్ అయి 9 రోజులు గడుస్తుంది. రైతులకు అవసరానికి యూరియా అందించాల్సిన ఆర్ఎఫ్సిఎల్ షట్డౌన్తో తీవ్రంగా యూరియా కొరత ఏర్పడడంతో రైతులు యూరియా కోసం రోడ్డెక్కే పరిస్థితికి దారితీసింది. తెలంగాణ వ్యాప్తంగా గ్రామ గ్రామాన యూరియా కోసం పడరాని పాట్లు పడుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూరియా కొరతే లేదంటూ ప్రకటనలు చేయడం పట్ల రైతులు కన్నెర్ర చేస్తున్నారు. యూరియా ఇవ్వాలని ఢిల్లీలో కాంగ్రెస్ నేతలే ధర్నాలు చేస్తుంటే ఇక్కడ ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి యూరియా కొరతే లేదంటూ ప్రకటనలు చేయడం వివాదాస్పదంగా మారింది. అసలు ఆర్ఎఫ్సిఎల్ షట్డౌన్కి కారణాలేంటి? యాజమాన్యం మాటిమాటికి ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంటుంది? ఆర్ఎఫ్సిఎల్ నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదా? ఇంతకీ కంపెనీలో ఏం జరుగుతుంది? ఆర్ఎఫ్సిఎల్ నుంచి మా ప్రతినిధి రమేష్ అందించే డీటెయిల్స్ చూద్దాం.
రాష్ట్రంతో పాటు దేశానికి యూరియా కొరత తీర్చడానికి పెద్దపల్లి జిల్లా రామగుండంలో రామగుండం ఎరువుల కర్మాగారం ఆర్ఎఫ్సిఎల్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి యూరియా అయితే ఆర్ఎఫ్సిఎల్ అయితే మాత్రం ఇవ్వడం లేదు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి గ్రామ గ్రామాన కూడా రైతులు అయితే కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ప్రతి గ్రామంలో కూడా యూరియా కేంద్రాల వద్ద అయితే రైతులు పడిగాపులు పడుతున్నటువంటి పరిస్థితులు. 4 బస్తాలకు ఒక్కో రైతుకు ఒక్కో బస్తా మాత్రమే ఇస్తూ చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తుంది రాష్ట్ర సర్కార్. అయితే రాష్ట్ర సర్కార్ అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా రెండు కూడా ఒక కుట్ర కోణంగానే రైతులను అయితే ఇబ్బంది వ్యక్తం చేసి ఇబ్బంది పెడుతున్నాయంటూ కూడా ఆ బీఆర్ఎస్ పార్టీ నేతలంతా కూడా ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం పెద్దపల్లి జిల్లా రామగుండంలోనూ రామగుండం ఎరువుల కర్మాగారం వద్ద ఉన్నాం. ఇక్కడ మనం విజువల్స్ చూడొచ్చు. రామగుండం ఎరువుల కర్మాగారం యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఇది ఒక ప్రధాన గేటు. అయితే రామగుండం ఎరువుల కర్మాగారం అయితే ఇక్కడ నెలకొల్పిన నేపథ్యం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి కూడా యూరియా అయితే కొరత తీర్చడానికైతే రాష్ట్రంతో పాటు దేశానికైతే యూరియా కొరత తీర్చడానికైతే ఈ యొక్క ప్లాన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆర్ఎఫ్సిఎల్ ఏదైతే ఏర్పాటు అయితే ప్రారంభించారో ప్రారంభించిన అప్పటి నుండి కూడా పలు వివాదాలతోటే కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఏడాది కూడా ప్రతి సంవత్సరం కూడా 4,60,000 మెట్రిక్ టన్నుల యూరియా అయితే తెలంగాణ వాటా కింద తెలంగాణ రాష్ట్రానికైతే యూరియా ఇవ్వాల్సినటువంటి ఆర్ఎఫ్సీలు అయితే మాత్రం ఈ ఏడాది మాత్రం పూర్తి స్థాయిలో కూడా నిర్లక్ష్యం వివరించడం జరిగింది. అయితే యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా పూర్తి చేసుకున్న నేపథ్యంలో యాన్యువల్ మెయింటెనెన్స్ పూర్తి అయిన తర్వాతనే ఒకసారి షట్ డౌన్ చేయడం జరిగింది. సుమారు 30 రోజుల పాటు కూడా ఏదైతే రైతులకు యూరియా ఎప్పుడైతే పీక్ స్టేజ్లో ఎప్పుడైతే అవసరం ఉంటుందో అదే సమయంలోనే ఆర్ఎఫ్సీలు అయితే షట్ డౌన్ కావడం జరిగింది. సుమారు 35 రోజుల పాటు కూడా యాన్యువల్ మెయింటెనెన్స్ పూర్తి చేసుకున్న తర్వాతనే వారం రోజులకే షట్ డౌన్ కావడంతో కూడా యూరియా అయితే కొరత అయితే ఏర్పడడం జరిగింది. అలాగే ఏదైతే షట్ డౌన్ తర్వాత కూడా మళ్ళీ తిరిగి యూరియా ఉత్పత్తి ప్రారంభమైనటువంటి ఆర్ఎఫ్సిఎల్ మళ్ళీ మరొక దఫా వారం రోజుల తర్వాతనే మరొక దఫా కూడా షట్ డౌన్ కావడం జరిగింది. అంతేకాకుండా మరొకసారి తాజాగా కూడా ఆర్ఎఫ్సీఎల్ అయితే షట్ డౌన్ కావడం జరిగింది. ఈ ఆర్ఎఫ్సీఎల్ కూడా ఇప్పుడు కూడా షట్ డౌన్లోనే కొనసాగుతుంది. ఇది 9వ రోజుగా కూడా షట్ డౌన్ అయితే కొనసాగుతుంది. అయితే ఇప్పటికీ ఈ ఏడాది ఏప్రిల్లో జరగాల్సినటువంటి యాన్యువల్ మెయింటెనెన్స్ కూడా ఒక నెల పెంచడం జరిగింది. ఈ యాన్యువల్ మెయింటెనెన్స్ పూర్తి చేసుకున్న తర్వాత ఇప్పటికి 2 దఫాలుగా కూడా ఆర్ఎఫ్సీఎల్ అయితే షట్ డౌన్ కావడం జరిగింది. అయితే 4,60,000 మెట్రిక్ టన్నుల యూరియా ఇవ్వాల్సినటువంటి ఆర్ఎఫ్సీఎల్ అయితే ఈ ఏడాది అయితే శూన్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ జూన్లో కావచ్చు, జూలైలో కావచ్చు 30,000 టన్నులకు కేవలం 15,000 మాత్రమే అందించింది. అలాగే ఆగస్టులో కూడా 60,000 టన్నులకు గాను కేవలం 20,000 టన్నులే అయితే ఆర్ఎఫ్సీఎల్ నుండి అయితే యూరియా అయితే ఉత్పత్తి అయితే కావడం జరిగింది. మొత్తంగా ఈ ఏడాది అయితే కూడా ఇప్పటికి 3 సార్లు కూడా ఆర్ఎఫ్సీఎల్ షట్ డౌన్ కావడంతో తీవ్రంగా యూరియా కొరత అయితే ఏర్పడడం జరిగింది. రైతులంతా కూడా యూరియా దొరక నానా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. యూరియా కేంద్రాల వద్ద కూడా పడిగాపులు పాస్తున్నారు. ఉదయం, పగలు, రాత్రి అనే తేడా లేకుండా కూడా రైతులైతే కూడా యూరియా కేంద్రాల వద్ద కూడా పడిగాపులు పడుతున్నటువంటి పరిస్థితి, సొమ్మజిల్లి కింద పడిపోతున్నటువంటి పరిస్థితులు అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొనసాగుతుంది. అయితే ఇదిలా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మరొక ప్రకటనలు అయితే చేయడం అయితే పలు వివాదాలకైతే కారణమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే దేశానికి సరిపడే యూరియా ఉందంటూ కూడా ప్రధాని నరేంద్ర మోడీ స్టేట్మెంట్ ఇస్తున్నటువంటి నేపథ్యం ఒకవైపు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా కాంగ్రెస్ సర్కారు కూడా రాష్ట్రానికి సరిపోయేంత యూరియా కూడా ఉంది, రైతులకు ఇస్తున్నాం అనేటటువంటి స్టేట్మెంట్ కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అసలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి, అసలు ఏమనుకుంటున్నారు, ఇంతకీ ఈ రైతుల యొక్క పరిస్థితి ఏంది, యూరియా కోసం అయితే ప్రతి గ్రామంలో కూడా రైతులైతే ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మనం అసలు తెలంగాణ రాష్ట్రంలో యూరియా పరిస్థితి ఏ విధంగా ఉంది, అసలు ఏమనుకుంటున్నారో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాట్లాడడానికి బీఆర్ఎస్ నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా కౌశిక్ గారు ఉన్నారు. వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ఎట్లా చూడవచ్చు అసలు ఈ యూరియా, అసలు రైతుల యొక్క పరిస్థితి ఏంది, యూరియా కోసం ఎందుకు ఇంతలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, రైతులు కింద పడిపోయేటువంటి పరిస్థితి, యూరియా దొరకని పరిస్థితి, బ్లాక్లో కూడా రైతులు యూరియా కొనుక్కుంటున్న పరిస్థితి, గత 10 ఏళ్లలో కూడా ఎప్పుడు చూడనటువంటి యూరియా కష్టాలు అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇది ఇలా ఉంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి మరొక విధంగా ఉంది. అసలు యూరియా కష్టాలే లేవంటారు, అసలు మనం ఏది నమ్మచ్చు, ఏమనుకుంటున్నాం?
కాంగ్రెస్ అంటేనే ప్రజల కష్టాలు. ఎప్పుడైతే తెలుగు రాష్ట్రాలల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడకముందు పరిస్థితి చాలా దౌర్భాగ్యంగా ఉండే. అప్పుడు కూడా ఈ కాంగ్రెస్ పాలిత ప్రాంతంలో ఇది ఉండే. అప్పుడు కూడా రైతులందరూ కూడా చెప్పులు లైన్లో పెట్టుకొని రోజుల కమానా లైన్లో ఉండాల్సిన పరిస్థితి ఉండే. అప్పుడు కూడా ఈ ఫ్యాక్టరీ బంద్ ఉన్నది, ఇంకా అప్పటికి చాలు కాలేదు. దీన్ని అప్పుడున్న ఎఫ్సిఐ బంద్ కూడా కాంగ్రెస్ హయాంలోనే బంద్ అయింది. ఆ ఘనత కూడా వాళ్ళకే దక్కుతుంది. అయితే ఇప్పుడు స్టార్ట్ అయిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత, గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు మన రాష్ట్రానికి ఎన్ని ఎకరాల సేద్యములు ఉన్నది, ఎంత యూరియా ఖరీఫ్లో అవసరం ఉంటుంది, ఎప్పుడు ఇక్కడ ఏ భారతదేశం వ్యాప్తంగా ఏ రాష్ట్రంలో ఎప్పుడు యూరియా అవసరం ఉంటుంది, ఎట్లా మనం ప్రొక్యూర్ చేసుకోవచ్చు, ఏ విధంగా చేసుకుంటే మనకు తొందరగా యూరియా వస్తుంది. అప్పుడు కొన్ని రాష్ట్రాలల్లో ఆ యూరియా వాళ్ళకి అలాట్ అయినా కానీ తీసుకొని సందర్భాలు ఉంటాయి. ఆ టైంలో మన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ప్రత్యేకమైన చొరవతోటి ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి మన కమిషనర్ ఆఫ్ అగ్రికల్చరు అండ్ ముఖ్యమంత్రి గారు ఒక సపరేటు ఒక విభాగాన్ని ఏర్పాటు చేసుకొని రోజు రోజు ఫాలోఅప్ చేసుకుంటా అధికారులందరినూ పురమాయించుకుంటా ప్రత్యేకమైన శ్రద్ధ ద్వారా చేయడం వల్లనే గత 10 ఏళ్ళల్లో ఎప్పుడు కూడా యూరియా కొరత రాలేదు. మళ్ళా ఎప్పుడైతే ఈ మోసం కాంగ్రెసు, అబద్ధాల కాంగ్రెస్ వచ్చిందో, కాంగ్రెస్ రావడంతో మనకి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ వచ్చినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రికి కానీ మంత్రులకు కానీ ఇంకెవ్వరికి కానీ అసలు ఈ ప్రాంత ప్రజల పట్ల ప్రేమే లేదు. ఇప్పటి వరకు 55 సార్లు ముఖ్యమంత్రి ఢిల్లీకి పోయిండు, కానీ ఏం తట్టెడు మట్టి కూడా ఇక్కడికి పట్టుకురాలేదు. ఆరు బీజేపీ వాళ్ళు ఇక్కడ ఈ రాష్ట్రానికి ఏమి ఇవ్వలేదు. ఈ ఉన్నటువంటి యూరియా 3 ఏళ్ళ నుంచి ఈ ఎఫ్సిఐ ప్లాంట్ స్టార్ట్ అయినా కానీ ఇప్పటి వరకు ప్రతిదీ వివాదమే. ఆ డిస్మాంటిల్ల వివాదమే, కన్స్ట్రక్షన్ అప్పుడు కూడా పూర్ క్వాలిటీ తోటి అయింది. ఆ తర్వాత కూడా అనేక కుంభకోణాలు ఇక్కడ ఇవన్నీ కూడా జరిగే క్రమంలో ఇవాళ యూరియా ఏదైతే మనకి ఖరీఫ్ సీజన్లో మనకు ఒక 180 రోజులల్లో యూరియా అవసరం ఉంటుందో ఆ పీరియడ్లో ఇవాళ 75 రోజులు బంద్ ఉన్నది. ఇంకా 10 రోజులు కూడా రేపు బంద్ ఉండే అవకాశం ఉన్నది. ఇది ఎందుకోసం మిస్మేనేజ్మెంట్ అవుతుంది? ఓవరాల్ పీరియడ్ అను అడ్వాన్స్గా తీసుకోవాల్సింది లేట్గా తీసుకున్నారు. ఆ లేట్గా తీసుకున్నప్పుడు యూరియా అవసరం ఉంటుంది. రెండవది అది ఓవరాలింగ్ పీరియడ్ 1 మంత్ అయిపోయిన తర్వాత కూడా మనకి ఇప్పుడు ఇది మూడోసారి ఇది బ్రేక్ డౌన్ కావడం, అమోనియా పైపులు ఎప్పుడు లీక్ అవుతూ ఉంటాయి. మరి ఎందుకు దీనికి కారణం, దీని మీద ఏ విధమైనటువంటి ఎంక్వైరీలు వేయాలి? ఇప్పుడు వాళ్ళ సిబిఐ వేసినా సిబిఐ వాళ్ళదే, ఏదన్నా ఒక హైకోర్టు ద్వారానన్నా దీన్ని ఎంక్వైరీ చేసి ఎందుకోసం ప్రాబ్లం అవుతుంది, దీనిలో ఏమైనా కుట్రకోణం ఉన్నదా యూరియా ఇవ్వకపోవడానికి, ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన బాధ్యత ఉంటుంది. ఎక్కడెక్కడ యూరియా తీసుకురాగలుగుతావు, ఏ జిల్లాకు యూరియా ఎక్కడ అవసరం ఎక్కువ ఉన్నది, ఎక్కడ తక్కువ అవసరం ఉన్నది, ఏ రాష్ట్రాలలో మిగులు ఉన్నది, దాన్ని నువ్వు అప్పుడు ముఖ్యమంత్రి మా కేసీఆర్ గారు ప్రత్యేకమైన టాస్క్ ఫోర్స్ పెట్టి మన సౌత్ సెంట్రల్ రైల్వే ద్వారా మిగతా ఎక్కడెక్కడెక్కడెక్కడ ఉన్నాయో వ్యాగన్ల ద్వారా ఇమీడియట్లీ తెప్పించిన సంఘటనలు ఉన్నాయి. ఇవాళ కూడా మనకు ఆ స్టోరీలన్నీ వస్తూ ఉన్నాయి. ఇది అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేస్తే, ఇప్పుడు ముఖ్యమంత్రులు కానీ మంత్రులు కానీ ఇప్పుడు వచ్చినటువంటి ఎరువులను బ్లాక్ మార్కెటింగ్ వాళ్ళ తాబేదారులతోటి బ్లాక్ మార్కెట్లలో అమ్ముకుంటారు. ఇవాళ టీవీలలో కూడా వస్తూ ఉంది. ఇవాళ ప్రజలు ఎంత గోసపడుతున్నారు అంటే మొన్నటి వరకు వర్షాలు లేవు, ఇవాళ వర్షాలు పడ్డాయి. యూరియా కావాలనుకునే వరకు ఇవాళ మనం ఇంకా 50 ఏళ్ళ వెనక కాలంలో లెక్కనే కొడతా ఉన్నది. ఒకప్పుడు యూరియా 10 ఏళ్ళు అసలు యూరియా గురించి ఎవరు ఆలోచించుకోవాలి. ఏ దుకాణంలో అయినా యూరియా దొరికింది, 200 250 రూపాయలకు యూరియా దొరికింది. ఇవాళ 400 రూపాయలు పెట్టినా కానీ యూరియా దొరికే పరిస్థితిలో లేదు.
అంతా బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటారు. ఇది కాంగ్రెస్ అంటేనే మోసం, వాళ్ళే దొంగలు. ఇవాళ రాహుల్ గాంధీ చోర్ చోర్, ఓట్ చోర్, ఆ చోర్ ఈ చోర్ అని పెట్టుకొని తిరుగుతాడు. కానీ అసలు వాళ్ళే ఆ పేరులనే వాళ్ళు దొంగతనం ఉన్నది. గాంధీలు అనే పేర్లనే గాంధీ పేరు దొంగతనంగా తీసుకున్నారు. ఈ కాంగ్రెస్ స్వాతంత్రం తెచ్చిన కాంగ్రెస్ కాదు. ప్రతిదీ వాళ్ళు దొంగ, మోసం, అబద్ధం. ఈ ప్రజలను మోసం చేయడం కోసమే ఈ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. ఈ మంత్రులను, ఈ ముఖ్యమంత్రిని ఈ ఊర్లలో మనం రాకుండా తరిమి కొట్టాల్సిన బాధ్యత ఉన్నది. ఇవాళ మనకి ఈ రాష్ట్రం తెలంగాణ అంటే ఇవాళ పంజాబ్ కంటే ముందు పోయినాం మనం వ్యవసాయంలో, పాడి ప్రొడక్ట్లో కావచ్చు. ఇవాళ కాళేశ్వరం వచ్చిన తర్వాత ఇంత జరిగితే ఈ రాష్ట్రాన్ని మనం పురోగమన దిశలో కాదు, కాంగ్రెస్ వచ్చిన తర్వాత మనం తిరోగమన దిశలో పోతూ ఉన్నాం. మన బడ్జెట్ కానీ మన రాష్ట్ర జీడిపి కానీ తగ్గిపోతూ ఉన్నది. వీళ్ళు ఎంత తొందరగా వీళ్ళ ప్రభుత్వం పడిపోతే అంత ప్రజలకు మేలు అవుతుంది.
అంటే ఎట్లా చూడొచ్చు? ఇప్పుడు కేంద్రం కూడా సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ కూడా 143 లక్షల మెట్రిక్ టన్నులకు 153 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా ఉన్నది, ఆల్రెడీ డిస్పాచ్ చేశామనేటువంటి ఒక ప్రధాని కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తున్న నేపథ్యంలో ఇటు రాష్ట్ర సర్కార్ కూడా యూరియా ఇబ్బంది ఎక్కడ లేదంటున్నారు. కానీ రాష్ట్రంలో ఉన్నట్టు ప్రతి గ్రామంలో కూడా రైతులైతే ఇబ్బంది పడుతున్నారు. 24 గంటలు యూరియా కోసం లైన్లో ఉంటున్నారు. కొన్ని సందర్భాలు చెప్పులు లైన్లో పెట్టినటువంటి పరిస్థితి. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఇటు బీజేపీ కావచ్చు, వీళ్ళ యొక్క వైఖరి ఎలా అనుకోవచ్చు? అసలు యూరియా కష్టాలే లేవని చెప్పేటువంటి వీళ్ళను మనం ఎట్లా చూడొచ్చు?
వీళ్ళు కేంద్ర మంత్రులను, రాష్ట్ర మంత్రులు, ముఖ్యమంత్రి లగ్జరీకి అలవాటు పడ్డారు. వీళ్ళంతా లగ్జరీకి అలవాటు అయిపోయి పెద్ద పెద్ద బంగ్లాలు వండుకుంటా, హోటళ్ళల్లో వండుకుంటా, వాడ ప్రెస్ మీట్లన్నీ అక్కడ ఉండి పెట్టుకుంటా, ఇవాళ ఫీల్డ్ మీద ఎటువంటి ప్రాబ్లం ఉన్నది ఎవరికి తెలియదు. మరి నరేంద్ర మోదీ గారు సరిపోయేటువంటి స్టాక్ భారతదేశంలో ఉన్నది అన్నప్పుడు ఇక్కడ ఇద్దరు ముగ్గురు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఇక్కడ ఒక 8-10 మంది ఎంపీలు ఉన్నారు. వీళ్ళు ఏం పని చేస్తున్నారు? ఇక్కడ కరీంనగర్ జిల్లాకు ఉన్నటువంటి బండి సంజయ్కి ఆ పిచ్చి పిచ్చి మాటలు తప్పించి ప్రజలకు ఏ విధంగా పనిచేయాలన్న సోయి అయితే ఏమాత్రం లేదు. ఎప్పుడన్నా వాళ్ళు ఒక రివ్యూ పెట్టి ఎంత అవసరం ఉన్నది, మనం ఎంత మేరకు సప్లై చేయగలిగినాం, ఈ ఎఫ్సిఐ ఆర్ఎఫ్సిఎల్ ద్వారా ఎంత వస్తుంది, ఇవన్నీ ఆలోచనలే లేవు. ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు అంటారు అసలు ఆ ధర్నాలు చేసేటోళ్ళు రోజుకొక 100 ప్రాంతాలల్లో ధర్నాలు అవుతున్నాయి. రోజుకొక 100 ప్రాంతాలల్లో రైతులు యూరియా కోసం రోడెక్కి అరుస్తూ ఉన్నారు. లైన్లలో సమస్యలు పడిపోతారు. రాత్రిపూట వచ్చి లైన్లలో నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అది వాళ్ళ కళ్ళకు కనబడతలేదు. వాళ్ళు క్లియర్గా ఏం చెప్తారు, వాళ్ళందరూ అసలు రైతులే కాదట. మరి ఇక రైతులు ఎవరీడా? ఆ యూరియా కోసం లైన్లలో వచ్చి నిలబడేటోళ్ళు ఎవరు? వాళ్ళకు ప్రతిదీ పూర్తిగా తీసివేయడం, మనుషులను చిన్నగా చూడడం. ఈ కాంగ్రెస్లో ఉన్నటువంటి మంత్రులకు రాక రాక అధికారం వచ్చే వరకు పైసలు సంపాదించుకున్నాడు, రియల్ ఎస్టేటులు చేసుకున్నాడు, ఇల్లు కూలగొట్టుడు, ఇవి తప్పించి ఇంకో పనే లేదు వాళ్ళకు.
దానికి విశ్లేషకులు కూడా ఉన్నారు. అన్న చెప్పండి, అసలు తెలంగాణలో యూరియా కష్టాలు ఎట్లా చూడొచ్చు? 10 ఏళ్లలో యూరియా కష్టాలు ఎట్లా ఉన్నాయి? అసలు కష్టాలు అప్పుడు ఉన్నాయా లేవా? ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఎట్లా చూడొచ్చు? ముఖ్యంగా కాంగ్రెస్ ఎంపీలే రాజ్యసభ అక్కడ ఢిల్లీలో కూడా యూరియా కోసము ఫైట్ చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం యూరియా కొరతే లేదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం ఎట్లా చూసుకోవచ్చు? మీ యొక్క విశ్లేషణ ఏమంటారు?
పాలకుల నాన్ సీరియస్నెస్, ప్రజల పట్ల వాళ్ళకు ఉండేటువంటి చిత్తశుద్ధి రాహిత్యము ప్రధానంగా దీనిలో క్లియర్గా మనకు కనబడుతుంది. గత 10 ఏళ్ళుగా రానటువంటి కొరత ఇవాళ ఎందుకు వచ్చింది, దానికి కారణం ఏందనేది మొట్టమొదటిగా మనం ప్రశ్నించుకుంటే, ఇవాళ దేశంలో కావలసిన యూరియా కంటే ఎక్కువ నిల్వలు ఉన్నాయని చెప్పి ఒకవైపు కేంద్ర ప్రభుత్వం చెప్తుంటే, రాష్ట్ర ప్రభుత్వం ఏమో మాకు కేంద్రం నిల్వలు వాటి యొక్క సప్లై చేయలేదని చెప్పి ఆరోపణ చేస్తున్నది. ఎప్పుడు ఆరోపణ చేయాలి? ఒకవేళ నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇవ్వలేదని ఆరోపణ చేయదలుచుకుంటే ఎప్పుడు ఆరోపణ చేయాలి? రైతులకు ఎప్పుడు కావాలనో ముందుగా ఆలోచించి అంతకన్నా ఒక నెల రోజుల ముందే ఎక్కడి వరకు దాన్ని సప్లై అందించి పెట్టాలనో స్టాక్ పెట్టాలనో అదంతా చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉండే. ఆ బాధ్యతను పట్టించుకోకుండా విస్మరించి కేవలం రాజకీయాలు చేసి రైతుల పట్ల లేదా ప్రజల పట్ల వీళ్ళకు చిత్తశుద్ధి లేమితో ఉండి ఇవాళ ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి ఆహాకారాలు చేస్తుంటే వాళ్ళకు బీఆర్ఎస్ఓ లేకుంటే ఇంకోదో ఒక రాజకీయ ట్యాగ్ పెట్టి ప్రజలను అవమానించేటువంటి ఒక దుర్మార్గకరమైన పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఇది చాలా తప్పు. ఒకవేళ పొరపాటు జరిగితే ముక్కుమూగి రాసి మేము తప్పు చేసినాము, మేము ముందుగాల దీన్ని మాకు అనుభవం లేదు, మేము చేయలేకపోయినాము, ఇక ఇక్కడైనా ఈ కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి చెప్పడానికి ముందుకు రావాలి. అంతేగాని బుకాయించడము, ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ బంద్ అయ్యి ఇప్పటికీ 50 రోజుల నుంచి చక్కగా నడవలేదు. ఈ సంవత్సరము నడవకపోతే దాన్ని ఎందుకు నడుస్తలేదు, మరి దీని నుంచి రావాల్సిన ప్రొడక్షన్ రాకపోతే మన కొరత ఏర్పడుతుందని చూడాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న సంస్థ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి దానికి సంబంధించిన ఏర్పాట్లు ఏవో చూడలేదు. అది చూడకుండా ఇట్లాంటి ఉత్పత్తి కార్యక్రమాలలో ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి, అట్లాగే నిల్వలను ఎట్లా సప్లై చేయాలి ఆయా రాష్ట్రాలకు కానీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోదు. రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం మీద ఒక మాట నెట్టివేసి ఇవాళ ప్రజలను రోడ్ల మీదకి తీసుకొస్తుంటే మీకెందుకు బాధ్యత లేదు? అధికారంలో ఉన్న పార్టీగానైనా బాధ్యత ఉండాలి, కనీసం ఒక రాజకీయ పార్టీగానన్నా బాధ్యత ఉండాలి కదా. అంటే ఎవరు ఆహాకారాలు చేస్తున్నారో, ఎవరు నిరసన చేస్తున్నారో, ఎవరు కావాలని డిమాండ్ చేస్తున్నారో, డిమాండ్ చేసిన ఎట్లా తప్పందాము, వాని మీద ఏ మరక వేసి వాడిని అది చేద్దామని చూసుడే తప్ప, మరి రైతులకు ఇవాళ మనం కావాల్సినటువంటి యూరియాని అయితే సప్లై చేయాలి కదా. ఇవాళ ఆర్ఎఫ్సిఎల్ అధికారులతోటి సెక్రటరియట్లో మీటింగ్ పెట్టారు. ఇవాళ మీటింగ్ పెడితే ఆ మీటింగ్ ఎప్పుడు రావాలి, దాన్ని ఎప్పుడు రిపేర్ చేయాలి, అది ఎప్పుడు మంచిగా కావాలి, ఆ యూరియా ఉత్పత్తి ఎప్పుడు కావాలి, వచ్చే పంటకిత్తరా? రైతులందరూ చచ్చిపోయిన తర్వాత నీ యూరియా ఎందుకు, నీ ఆర్ఎఫ్సిఎల్ ఎందుకు? కాబట్టి ఖచ్చితంగా ఏమాత్రం చిత్తశుద్ధి లేని అడ్డుమారి గుడ్డి దెబ్బ రాజకీయాలు జరుగుతుంటే ఇదే జరుగుతుంది. దీనికి కారణం ఒక రకంగా నేను చెప్పేది ఏంటంటే ప్రజలు పొలిటికల్గా నాన్ సీరియస్గా ఉన్నారు, ప్రజలు రాజకీయంగా చైతన్యంగా లేకపోవడమే దీనికి ప్రధాన కారణమైంది. ఏవైతే వాగ్దానాలు, బూటకపు వాగ్దానాలు, అప్పటి మందము మనను చల్లగుచ్చేటువంటి వాగ్దానాలు, ఎమోషనల్ వ్యవహారాలకు ఎవరైతే ప్రజలు అదైతారో వాస్తవంగా మెజార్టీ ప్రజలేగో ఇట్లాంటి బాధలు అనుభవించాల్సి ఉంటుంది. ఎన్నికలప్పుడు, రాజకీయాలప్పుడు నాన్ సీరియస్గా ఉన్నటువంటి ప్రజలు చేసుకున్నటువంటి ఒక కష్టాలు ఇవన్నీ, కొని తెచ్చుకున్న కష్టాలు ఇవన్నీ. ఇలాంటివి అసలు వ్యావసాయిక పరమైన అనుభవం లేని, పారిశ్రామిక పరమైన అనుభవం లేని, కనీసం ఎలాంటి అనుభవం లేనటువంటి వ్యవహారంలో ఇవాళ ప్రభుత్వము క్లియర్గా కనబడుతుంది. ఒక్కటంటే ఒక్కటి కూడా ఇవాళ సక్సెస్ఫుల్గా ఇండస్ట్రియల్ పాలసీ కావచ్చు, అగ్రికల్చర్ పాలసీ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు. ఇరిగేషన్ మీద కూడా ఇవాళ కాళేశ్వరం మీద చిన్నగా రిపేర్ చేయాల్సింది పోయి దాని మీద కమిషన్ల మీద కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నటువంటి వాళ్ళు దాన్ని మంచిగా చేసి ప్రజలకు అందిద్దాం నీళ్ళు అన్నది లేదు. అది కూలిపోయిందని చెప్పి అదే కాళేశ్వరంలోని మల్లన్న సాగరు, పోచమ్మ సాగరు, మిగతా పంపులన్నీ ఎత్తి వాళ్ళ వాడుకుంటున్నటువంటి పరిస్థితి. ఈ బ్లేమ్ గేమ్ అంటే గత ప్రభుత్వాన్ని బ్లేమ్ చేద్దామా లేదా ప్రజలను ఏమన్నా బ్లేమ్ చేద్దామా అని. ఏ ప్రజలైతే ఓట్లు వేసి ఎన్నుకున్నారో రైతులు, కాంగ్రెస్ రైతులు, బీఆర్ఎస్ రైతులు, బీజేపీ రైతులు ఉంటారండి. రైతులు వాళ్ళు రకరకాల పార్టీలలో ఉంటారు. ఓసారి బీజేపీని ఎన్నుకున్నారు, ఓసారి బీఆర్ఎస్ని ఎన్నుకున్నారు, రేపు కాంగ్రెస్ని ఎన్నుకున్నారు, ఇంకోసారి ఇంకో పార్టీని ఎన్నుకుంటారు. వాళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళను ప్రజలుగా చూడాల్సినటువంటి వాళ్ళు, రైతులకు నిరసన చెప్తున్న వాళ్ళకు, మాకు మండుతున్నదని చెప్పిన వాళ్ళకు ఒక పార్టీ రంగు పులిమి రైతులను అవమానించేటువంటి దుర్మార్గం జరుగుతుంది. ఫస్ట్ దానికి క్షమాపణ చెప్పాలి రాజకీయ నాయకులందరూ కూడా. అట్లా మాట్లాడుతున్న వాళ్ళు, ముఖ్యంగా మంత్రుల స్థాయిలో ఉండి సీనియారిటీ ఉన్న వాళ్ళు అట్లా మాట్లాడడం చాలా దురదృష్టకరం. అది బంద్ చేయాలా. ఇప్పటికైనా ఈ వట్టిగా కల్లిబుల్లి కబుర్లు మళ్ళీ దీన్ని రిపేర్ చేసి ఉత్పత్తి చేసి ప్రజలకు ఇస్తామనే మాట బంద్ పెట్టి, కేంద్ర ప్రభుత్వం ఒకవేళ నిజంగానే ఇవ్వకపోతే ఇవాళ ఇంతకన్నా పెద్ద సంక్షోభము రాష్ట్రంలో ఏది లేదు. ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి యూరియా ఇయ్యనందుకు ఆయన యూరియా ఇచ్చేదాకా ఆయన ఇంటి ముందట పోయి నిరసన తీసి యూరియా పట్టుకునే రావాలి, వ్యాగిన్లో కూర్చొనే రావాలి. ఇంతకన్నా పెద్ద పని చేసేది ఏమున్నది ఇక్కడ ఈయన రాష్ట్రంలో? కాబట్టి ఇంత చాలా కొన్ని లక్షలాది మంది రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య, ఈ రాష్ట్రం మొత్తం ఆదాయం ఆధారపడ్డటువంటి సమస్య. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఇమీడియట్గా యూరియా సప్లై చేయాలి.
అంటే ఇప్పుడు ఒకటి చెప్పండి, ఎట్లా అంటే ఇప్పటికీ ఆల్రెడీ యూరియా కొరత అయిపోయింది, పడాల్సిన ఇబ్బందులు అన్నీ కూడా రైతులు ప్రతి ఒక్కరు కూడా పడ్డట్టుగా మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇప్పుడు ఆగస్టు చివరిలో ఉన్న మహా అయితే ఇంకొక 10 రోజుల వరకు మాత్రమే యూరియా అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు క్యాబినెట్లో ఇప్పుడు ఆర్ఎఫ్సిఎల్కి సంబంధించినటువంటి వివరాలు, ఎందుకు షట్ డౌన్ ఉన్నాయి కారణాలు ఇప్పుడు తెలుసుకొని చేసేటువంటి పనులు ఏముంటాయి, ఇంత ఆలస్యం వెనుక ఏమనుకోవచ్చు, ఒక కుట్ర కోణం అనుకోవచ్చా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అటు బీజేపీ కావచ్చు ఇటు కాంగ్రెస్ కావచ్చు, ఇప్పుడు సమయం అయిపోయిన తర్వాత ఇప్పుడు సమీక్షలు చేసి ఏమైనా ఉపయోగకరం ఉంటుందా?
అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి చేసేటువంటి లాజిక్ జిమ్మిక్కులు ఇవి తప్ప వీళ్ళు ఏం లేదు. వాళ్ళు ఫెయిల్ అయినరు అనేది క్లియర్గా బట్టలు ఇప్పినట్టు ప్రజల ముందట కనబడ్డ తర్వాత ఏం చేయాలనో తోచక ఇలాంటి ఏవో చిన్న చిన్నవి ఏవో చేస్తున్నారు. దీంతో ప్రజలు అర్థం చేసుకున్నంత ఉండరు. ఇలాంటివి ఇప్పుడు బంద్ చేయాలి, ఇప్పటికైనా చిత్తశుద్ధి. ఇంకొకటి కూడా నేను డిమాండ్ చేసేది ఏంటంటే, వాటరు సరిగా వర్షపాతం లేక ఉన్న నీళ్లను ప్రాజెక్టులలోకి పంపు చేయక నాట్లు లేటుగా వేసుకున్నారు ప్రజలు. అట్లా నీళ్ళు అందక ఎండిపోయినటువంటి పంటలకి ఎట్ the same time ఇప్పుడు యూరియా అందక ఏవైనా పంటలు నష్టపోతే ఆ నష్టపరిహారం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టిస్తుందా, కేంద్ర ప్రభుత్వం కట్టిస్తుందా, వాళ్ళే బాధ్యత తీసుకోవాలి. లేకపోతే రైతులు చాలా పెద్ద మొత్తంలో నష్టపోతారు. ఎందుకంటే నాట్లకు పొలాలు దున్నడానికి వాళ్ళు వేలాది రూపాయలు అక్కడ పెట్టుబడి పెట్టుకొని వాళ్ళు అన్నమో రామచంద్ర అని అక్కడ కూర్చుంటున్నారు. వాళ్ళు ఏం బలిచి ఆ ఎండల చెప్పులు పెట్టుకొని అక్కడ కావాలుందామని పార్టీల కోసమని ఆడోళ్ళు, మొగోళ్ళు, ముసలోళ్ళు, కుంటోళ్ళు, గుడ్డోళ్ళు వచ్చి లైన్లో నిలబడతలేరు. అక్కడ వాళ్ళ జీవనమరణ సమస్యను మీరు అపహాస్యం చేసుకుంటా మాట్లాడు తప్పు. ఎట్ the same time ఇవాళ మీరు ఇన్ టైంలో యూరియా సప్లై చేయలేకపోతే రేపు ఎన్ని ఎకరాల్లో అయితే ఈ తెలంగాణలో పంట నష్టం జరుగుతుందో ఆ మొత్తం మంది రైతులకు ప్రభుత్వమే మొత్తం నష్టపరిహారం కట్టియాలని కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇది విశ్లేషకులు అలాగే బీఆర్ఎస్ నేతలు కూడా చెప్తున్నటువంటి ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను మోసం చేసే విధంగా ఒక ముఖ్య ధోరణిగానే రైతులకైతే యూరియా అయితే ఇవ్వలేదని కూడా స్పష్టంగా మనకు తెలుస్తుందంటూ కూడా వారైతే అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా రామగుండంలో నిర్మించినటువంటి ఆర్ఎఫ్సీలు అయితే ఈ ఏడాది 75 రోజుల పాటు షట్డౌన్లోనే ఉంది. ఇవ్వాల్సినటువంటి యూరియా సగం కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కానీ ఇట్లా ఉన్న నేపథ్యంలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే యూరియా నిల్వలు ఉన్నాయి, అవసరానికి సరిపడే కన్నా ఎక్కువ ఉన్నాయంటూ కూడా అటు ప్రధాని స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా రేవంత్ సర్కార్ కూడా యూరియా ఇస్తున్నాం, యూరియా ఇబ్బంది ఎక్కడ లేవంటూ కూడా ఇటు స్టేట్మెంట్స్ ఇవ్వడం అయితే ప్రస్తుతం అయితే వివాదాస్పదంగా మారింది. అయితే రైతులంతా కూడా అన్నీ గమనిస్తున్నారు. ఇప్పటికే నీరు అందాక కూడా వరి నాట్లు కూడా 2 సార్లు వేసుకున్న నేపథ్యంలో కూడా రెండోసారి వేసుకున్నటువంటి వరి నాట్లకు కూడా యూరియా సరైన సమయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇయ్యే నేపథ్యంలో ఇప్పటికే పంటలు కూడా ఎండిపోయేటువంటి పరిస్థితికి వచ్చినాయి. కాబట్టి ఏదైతే ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కారణంగా రైతులు ఎంత పంట నష్టం జరుగుతుందో ప్రతి ఒక్క రైతు కూడా జరిగినటువంటి నష్టాన్ని యూరియా సమయానికి ఇవ్వని కారణంగా వారంతా కూడా రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే పంట నష్ట పరిహారం చెల్లించాలంటూ కూడా వారు ధీమా వ్యక్తం చేయడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే కూడా ఒక ముసుగు ధోరణి వ్యవహరిస్తూ కూడా రైతులను బలి చేసుకుంటున్నారంటూ కూడా వారైతే అభిప్రాయం వ్యక్తం చేయడం జరుగుతుంది. వీడియో జర్నలిస్ట్ సంతోష్తో రమేష్, T న్యూస్, రామగుండం ఎరువుల కర్మాగారం నుండి.